బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
శక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 14వ వచనం. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమిచ్చుటయు నా వశము, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే. ఎవరంటున్నారు ఈ మాట? దేవుడే అంటూ ఉన్నాడు ప్రియులారు. ఆలోచన చెప్పేది నేనే, లెస్సైన జ్ఞానం ఇచ్చేది కూడా నా వశమే, జ్ఞానాధారము నేనే, పరాక్రమం పౌరుషము రోషము కూడా నేనే అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం చాలాసార్లు ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటాం. దేవా, నీ జ్ఞానము నాకు ఇవ్వయ్యా, నీ జ్ఞానముతో నన్ను నింపయ్యా అనే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకుండా మనమే జ్ఞానవంతుల్లాగా ఫీల్ అయిపోయి, మనమే బుద్ధిమంతుల్లాగా ఫీల్ అయిపోయి, లెస్సైన జ్ఞానం మనకున్నట్టుగా ఫీల్ అయిపోయి చేస్తూ ఉంటాం. ఇది రాజులు, అధికారులు, ప్రధానులు కూడా ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. దేవుని స్వాధీనంలో లేనటువంటి వారికి ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అయితే భక్తులు ఏం చేశారంటే, ఏదైనా జ్ఞానం కావాలంటే, వివేకం కావాలంటే దేవుణ్ణి బ్రతిమలాడుకున్నారు ప్రియులారా. భక్తుడైనటువంటి సొలొమోను మహారాజు ఆయన దేవుని చేత ఎన్నుకొనబడ్డాడు. దావీదు దేవుని యొక్క మందిరాన్ని కడతానని ఆశపడి అన్ని వెండి, బంగారము, ధనము, ధాన్యము, ఇనుము సమస్తము కూడా సమకూర్చిన తర్వాత దేవుడు ఆయనతో మాట్లాడి, నువ్వు చాలామంది మనుషుల్ని చంపేశావు కాబట్టి నీ చేతులతో నా మందిరాన్ని కట్టకూడదు, నీ గర్భమున ఒక కుమారుడు పుట్టబోతూ ఉన్నాడు, ఆయన సమాధానకర్త, ఆయన నా మందిరాన్ని కడతాడు, చాలా జ్ఞానం కలిగిన వాడు, అతని వంటి వాడు ఇక ముందు ఉండడు అని చెప్పి, అప్పుడు సొలొమోను మహారాజు రాజు అయిన తర్వాత దావీదు, నా కుమారుడా, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు నాయనా, చాలా భయంతో భక్తితో దేవుని యొక్క మందిరం పని ప్రారంభించు, నీళ్ళు కాదు నా ఇల్లు కాదు, ఇది దేవుని మందిరం కాబట్టి చాలా జాగ్రత్తగా నువ్వు ఈ పని చేయాలి, ధైర్యంగా ఉండు, దేవుడు సమస్తం సమకూరుస్తాడు, పనివారిని కూడా నీకు ఇస్తాడని చెప్పిన తర్వాత అప్పుడు సొలొమోను మహారాజు భయపడిపోయి, అమ్మో మా నాయన కంటే నేను గొప్పవాడినా, మా నాయన్ని పక్కన పెట్టి దేవుడు నన్ను ఎన్నుకున్నాడే, నన్ను మందిరం కట్టమంటున్నాడే అని తన హృదయంలో భయపడిపోయి ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, గ్రంథంలో నుండి మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసునైన నాకు వివేకము గల హృదయము దయచేయుము అని దేవుణ్ణి వేడుకున్నాంట. ఇంత గొప్ప రాజు సొలొమోను మహారాజే దేవుని దగ్గర తల వంచి, దేవా నా జ్ఞానం లేదయ్యా, వివేకం లేదు, ఏ మనిషికి ఎలాగో న్యాయం తీర్చాలో కూడా తెలియదు, కాబట్టి నీ జ్ఞానము వివేకము నాకు అనుగ్రహించని దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేసుకున్నాంట. ఈ ప్రార్థన దేవునికి ఎంతో సమ్మతమైందంట ప్రియులారా. చూడండి, దేవుడు ఏమన్నాడు ఆ ప్రార్థనకు? 11వ వచనం, దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈయన ఈలాగు ప్రార్థన చేసిన తర్వాత దేవునికి చాలా సంతోషమైందంట. దేవుడే ఆయన ప్రార్థనకు కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. శత్రువుల ప్రాణమును అడగనందుకై, ఐశ్వర్యమును నువ్వు అడగనందుకై, దీర్ఘాయువును నీవు అడగనందుకై. అనగా రాజులు ప్రార్థన చేస్తే ఫలానా మూలన ఒక శత్రువు ఉన్నాడయ్యా, ఆ మూలన ఒక రాజు ఉన్నాడు, ఆ రాజు నా మీదకి వస్తున్నాడు, వాడిని నా మీదకి రానియద్దు, వాడిని అక్కడే హతం చేయి. ఈ మూలన ఇంకొక రాజు ఉన్నాడు, వాడిని కూడా ఇక్కడ రానియద్దు, వాడిని హతం చేయి అని ప్రార్థన చేసేవారంట అప్పటి కాలంలో రాజులు. తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులు చాలామంది ఉన్నారు, వారందరికంటే అధికమైనటువంటి ఐశ్వర్యము నాకు ఇవ్వయ్యా అని వేడుకునేవారంట. తర్వాత ఈ పక్కన ఉన్నటువంటి రాజులు, అధికారులు, ప్రధానులు, పెద్దల కంటే కూడా దీర్ఘాయువు నాకు అనుగ్రహించు, ఎక్కువ సంవత్సరాలు నేను బ్రతికేటట్టుగా నన్ను ఆశీర్వదించని దేవుణ్ణి వేడుకునేవారంట. అందుకని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులందరూ కూడా ఈలాగున శత్రువుల ప్రాణమును, ఐశ్వర్యమును, దీర్ఘాయువును ఇవ్వమని ప్రార్థన చేస్తూ ఉంటే, నీవు జ్ఞాన వివేకము కలిగినటువంటి హృదయం నాకు ఇవ్వయ్యా, నీ ప్రజలకు నేను కరెక్ట్గా న్యాయం తీర్చేటట్టుగా నీ జ్ఞానం నాకు ఇవ్వమని వేడుకున్నావు కదా, ఈ ప్రార్థన నాకు అనుకూలమైంది కాబట్టి నీవు అడిగిన దానికంటే కూడా విస్తారముగా నేను ఇవ్వబోతున్నాను. నీ శత్రువులందరినీ నీకు అప్పగించబోతున్నాను, ఐశ్వర్యం ఇవ్వబోతున్నాను, దీర్ఘాయువును కూడా నీకు ఇస్తున్నానని దేవుడు సంతోషంగా ఒప్పుకున్నాడంట. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మన జీవితాల్లో లెస్సైనటువంటి జ్ఞానము, వివేకము కలిగినటువంటి హృదయము, దేవుని మాటకు తలవంచేటువంటి కృపను మన చేతిలో ఉండదు ప్రియులారా. అది దేవుని వశంలో ఉన్నది. మనము దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా వేడుకుంటే దేవుడు అట్టి జ్ఞాన వివేకులు కలిగినటువంటి హృదయాన్ని మనకు తప్పకుండా ఇస్తాడు. రోషపూరితమైనటువంటి మాటలు కూడా దేవుడు మనకిస్తాడు.